బలహీన వర్గాలను ఐక్యం చేసిన బాహుబలి కాసాని జ్ఞానేశ్వర్ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ నామినేషన్ ర్యాలీలో కేటీఆర్ పాల్గొన్నారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఐక్యమై కాసానిని గెలిపించాలని కేటీఆర్ అన్నారు. అరచేతిలో వైకుంఠం చూపించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. రైతు రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ హామీ ఏమైందని కేటీఆర్ ప్రశ్నించారు. ప్రజలను మోసం చేసి మరోసారి మోసగించేందుకు వస్తున్నారని దుయ్యబట్టారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మోసం పార్టీ వన్, పార్లమెంటు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మోసం టూ అన్నారు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తామని మరోసారి మోసానికి యత్నిస్తున్నారన్నారు. ప్రజలు ఒకసారి మోసపోతే నాయకులది తప్పు అవుతుంది, రెండోసారి మోసపోతే ప్రజలది తప్పు అవుతుందన్నారు. ప్రజలది తప్పు అవుతుందన్నారు. ప్రజలు మరోసారి మోసపోవద్దని కోరుతున్నట్లు తెలిపారు. మతం పేరుతో బీజేపీ రాజకీయాలు చేస్తుందని విమర్శించారు. మత రాజకీయాలు చేస్తున్న బీజేపీకి బుద్ధి చెప్పాలన్నారు. బీజేపీని ఎదుర్కొనే శక్తి బీఆర్ఎస్కు మాత్రమే ఉందన్నారు.
में आज अगर बीजेपी को रोकने का किसी में दम है तो सिर्फ और सिर्फ केसीआर साहब में और बीआरएस पार्टी में है। अभी हाल ही में जो असेंबली इलेक्शन हुआ, आप सोचिए एक मिनट के लिए, किसने हराया बंडी संजय को? किसने हराया बंडी संजय को? बीआरएस। किसने हराया धर्मपुरी अरविंद को? किसने हराया ईटेला राजेंद्र को? किसने हराया रघुनंदन राव को? किसने हराया सोयम बापूराव को? और किसने डराया किशन रेड्डी को कि वो कंटेस्ट भी नहीं करे? बीआरएस। अगर किसी में दम है बीजेपी को रोकने का तो सिर्फ और सिर्फ बीआरएस में है। చేవెళ్ళ కాంగ్రెస్ పని ఎప్పుడో అయిపోయింది. ఎప్పుడైతే రంజిత్ రెడ్డి అన్నది వచ్చిందో తనుకునుడు గుద్దుకునుడు మోపైంది, మూడో స్థానానికి పరిమితం అవుతుంది కాంగ్రెస్ పార్టీ. యాది పెట్టుకోండి ఇది. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మంచోళ్ళు, ద్రోహులకు బుద్ధి చెప్తారు. అమ్మను మోసం చేసిన, అమ్మ లాంటి పార్టీని మోసం చేసిన రంజిత్ రెడ్డికి తప్పకుండా బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. బలహీన వర్గాలందరికీ బలమైన గొంతుగా ఇరవై ఐదేళ్లుగా మీ అందరికీ సుపరిచితుడైన కాసాని జ్ఞానేశ్వరాన్ని గెలిపించుకుందాం. మీరొక్క ఎనిమిది పది సీట్లు మాకు అప్పచెప్తే ఢిల్లీని మళ్ళొక్కసారి కేసీఆర్ గారు ఆటాడిచ్చే రోజు మళ్ళా తొందరలోనే వస్తుందనే మాట మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దయచేసి మిమ్మల్ని నేను కోరేది, పదమూడు తారీఖు వరకు కష్టపడదాం. ఎండ ఉంది నాకు ఎరికే, కష్టపడదాం, తెలిసిన వాళ్ళకి చెబుదాం. బలహీన వర్గాల ముద్దు బిడ్డ జ్ఞానేశ్వరన్నకు సంబంధించిన కారు గుర్తు మీద ఓటేసి బంపర్ మెజారిటీతో గెలిపించుకుందాం చేవెళ్లలో. మళ్ళీ రాబోయే రోజుల్లో కలుసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ, నాకు ఇంకా రెండు మూడు మీటింగ్లు ఉన్నాయి, మీకు కూడా ఎండ కొడతానని తెలుసు, అందుకే మళ్ళా కలుసుకుందాం. జై తెలంగాణ.
పాకిస్తాన్తో యుద్ధం చేసి ఇందిరమ్మ గెలిచిందని వాజ్పేయి పార్లమెంట్లో ఇందిరమ్మను అపర కాళీ అని కొనియాడారని గుర్తు చేశారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. ఇందిరమ్మ పరిశ్రమలు పెడితే మోదీ అమ్ముతున్నారని ఆరోపించారు. స్వతంత్ర ఉద్యమంలో ఆరేళ్లు ఇందిరమ్మ జైలు జీవితం అనుభవించారన్నారు. జైలుకు వెళ్లిన చరిత్ర బీజేపీ నేతలకు ఉందా అని ప్రశ్నించారు. పుల్వామాలో మన జవాన్లను చంపితే మోదీ నిద్రలో ఉన్నారన్నారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో పాకిస్తాన్తో యుద్ధం జరుగు జరిగింది.
డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం భారతదేశం, అప్పుడు ఇందిరాగాంధీ గారు యుద్ధం చేయడం జరిగింది. యుద్ధంలో పాకిస్తాన్ని ఓడగొట్టడం జరిగింది. పాకిస్తాన్ ఓడగొట్టేసింది ఇందిరాగాంధీ గారు. నాకు అర్థం కాలేదు ఏంటంటే, ఇప్పుడు ఉన్న బీజేపీ వాళ్ళు ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు కాశ్మీరు బా మన భారతదేశ కాశ్మీర్లో నుంచి బాంబులు లోపలికి వచ్చి పేలేంత వరకు ప్రధానమంత్రి నిద్రపోయిండు.
సో చూసారు కదా వ్యూవర్స్, ఇది మన Hello, hi Siti Vision viewers, ఇవాళ మనతో ఉన్నారు ఓ స్పెషల్ గెస్ట్.
ఈడ బాంబులు వేలినాక ఆ బాంబులు వేలినాయని హైప్ క్రియేట్ చేసి మన పిల్లలకు తెలియదు, ఏమా తూదెలో తాదెలో మన పోరలు దుంకులాడతారు. అరే మన దేశంలో బాంబులు వేలితే బార్డర్లో ఏం చేస్తున్నారా అని అడిగేటోడే లేడు. ఏం చేస్తున్నది భారతదేశం ఇంటెలిజెన్స్ బార్డర్ మీద? పుల్వామా పుల్వామా ఎంత అన్యాయం అండి అది. పుల్వామాలా ఎక్కడ నిండు సభ నిండు సభలో పార్లమెంటు సభలో అన్నారు అటల్ బిహారీ వాజ్పేయి నైతిక విలువలతో కూడుకున్న ఒక అటల్ బిహారీ వాజ్పేయి బీజేపీ మా ఏమన్నారు? ఇందిరాజీ ये बहुत अच्छा काम किए आप, जो पाकिस्तान के आप लड़े हैं, पाकिस्तान हरा दिए हैं, बांग्लादेश को अलग कर दिए हैं, ये बहुत अच्छा काम किए हैं। आप वीर नारी है, साक्षात दुर्गा माता की अवतार है आप।
భువనగిరి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి హాజరయ్యారు. భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా బూరా నర్సయ్య గౌడ్ తమ నామినేషన్ పత్రాన్ని రిటర్నింగ్ అధికారి హనుమంతుకు అందజేశారు. ఆయన వెంట కేంద్ర మంత్రి జయశంకర్, బీజేపీ శాసనసభ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి, ఓబీసీ సెల్ జాతీయ నాయకుడు డాక్టర్ లక్ష్మణ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు ఉన్నారు. అంతకుముందు పట్టణంలో కోలాహలంగా నామినేషన్ ర్యాలీ నిర్వహించారు. ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బీఆర్ఎస్ కార్యాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పాల్గొన్నారు. ఫిర్జాదిగూడ బీఆర్ఎస్ నూతన కమిటీకి నియామక పత్రాలను అందించారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు మల్లారెడ్డి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ వెంకట్రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలకు మా పార్టీ ప్రెసిడెంట్ వాళ్ళందరూ పోయినందుకు, సెక్రటరీ పోయినందుకు కొత్తగా మేము ఎన్నుకోబడ్డాము. మా రవీందర్ కానీ పార్టీ ప్రెసిడెంట్ ఇప్పుడు కొత్తగా పీర్జాదిగూడ కార్పొరేషన్, అదే మాదిరిగా రఘునాథ్ రెడ్డి రఘువర్ధన్ రెడ్డి గారు జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నాం. మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా అన్ని సంఘాలకు అన్ని కూడా యూత్ కమిటీలను కూడా అన్ని ఎన్నుకుంటున్నాము. పెద్ద ఎత్తున నాలుగు నెలలనే వంద రోజులనే congress పార్టీ మటాష్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ అంతా ముఖం మార్చి ప్రజలకు కూడా తెలిసిపోయింది congress పార్టీ నా వంద రోజులలో ఇంత మోసం చేస్తుందా, ఇన్ని గ్యారెంటీలు అన్నారు, పదమూడు గ్యారెంటీలు అన్నారు, ఆరు గ్యారెంటీలు అన్నారు, ఒక్క గ్యారెంటీ కూడా కంప్లీట్ చేయలేదని తెలిసిపోయింది. రెండు జాతీయ పార్టీలు కూడా ప్రజలకు మోసం చేసిండ్రు, ప్రజలకు నమ్మకం లేకుండా అయిపోయింది. వాళ్ళకు రెండు జాతీయ పార్టీలకు కూడా ఓటు అడిగే హక్కు లేదు. ఓటు అడిగే హక్కు ఎవరికి ఉందంటే మా కేసీఆర్కే ఉంది, బీఆర్ఎస్ పార్టీకే ఉంది.
పదేళ్ల పాలనలో మెదక్కు మోదీ చేసిందేందో చెప్పాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నలకు బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు పుస్తక రూపంలో సమాధానమిచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మోదీ సర్కార్ చేసిన అభివృద్ధి, సంక్షేమం, ఇతర పథకాలకు సంబంధించిన వివరాలన్నింటినీ వివరిస్తూ రూపొందించిన పుస్తకాన్ని సీఎంకు కొరియర్ ద్వారా పంపనున్నట్లుగా చెప్పారు.
నోరున్నది కదా అని ఏది పడితే అది మాట్లాడి వెళ్ళిపోయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను అదే రోజు సాయంత్రం చెప్పిన, మళ్ళీ ఇప్పుడు మీ ద్వారా మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం అనుకుంటున్నా. భారతీయ జనతా పార్టీ నుంచి ఒక దొర పోటీ చేస్తున్నాడు, గడీలకి వచ్చి పోటీ చేస్తా ఉన్నాడని మాట్లాడినాడు. నేను అదే రోజు మీ ద్వారా మళ్ళీ ఒకసారి ఆయనకి మధ్యలో మతిమరుపు కూడా వస్తూ ఉన్నట్టుంది కాబట్టి గుర్తు చేద్దాం అనుకుంటా ఉన్నా. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు వస్తారా? మీరు నామినేట్ చేసి ఎవరినైనా పంపిస్తారా? నా సొంత గ్రామం బొప్పాపూర్లో మా అమ్మ నాన్న పేరు మీద ఉన్నటువంటి గడిని మీకు రిజిస్ట్రేషన్ చేస్తాను. సమయం తీరకపోతే రేపు ఎల్లుండి ఇంకొక నలభై ఎనిమిది గంటలు తీసుకొని మీరు ఎవరినైనా పంపండి మీ ప్రతినిధిగా. తప్పకుండా రఘునందన్ రావు ఏ గడిలోంచి వచ్చిండో ఆ గడి రేవంత్ రెడ్డి గారి పేరు మీద లేదా వారు చెప్పినటువంటి వ్యక్తుల పేరు మీద, వారి ఏజెంట్ల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇది మొదటి అంశం. ఉత్తమ మాటలు చెప్పి మర్చిపోతారు, మళ్ళీ రఘునందన్ కూడా పారిపోయిండని అంటారు కాబట్టి రఘునందన్ బాజాబ్తా వచ్చిండు. ఆ రోజే చెప్పిండు రఘునందన్, రఘునందన్ తోటి పెట్టుకోవద్దు రేవంత్ రెడ్డి గారు, నీకంటే రెండు ఆకులు చదివి వచ్చినా ఎక్కువ అని. ఇవాళ కూడా అందుకని ఇక మంచిగా కలర్ఫుల్గా పుస్తకాన్ని మంచిగా రాసి కలర్ఫుల్ పుస్తకాన్ని తీసుకొని వచ్చి మీ ఆఫీస్కి పంపిస్తా ఉన్నాం. మీరేం బాధపడకండి, దీన్ని కొరియర్లో మేమే మా సొంత పైసలు పెట్టి పంపిస్తా ఉన్నాం. కవర్ మీద అడ్రస్ కూడా రాసినాం, కవర్ లోపల ఓ పుస్తకం కూడా పెట్టినామన్న. ఇప్పుడు మీకు చూపించిన ఈ పుస్తకాన్ని బాజాబ్తా గౌరవనీయులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు, honourable chief minister Telangana, sixth floor C M O secretariat, Khairatabad, Hyderabad, Telangana ఐదు లక్షల ఇరవై రెండు. ఈ అడ్రస్కి ఇప్పుడు కొరియర్ ద్వారా పంపిస్తున్నాం. కొరియర్ వాళ్ళని ఎన్నడూ ఎన్ని గంటలకు ముట్టిందో కూడా తీసుకొచ్చి రిసీవ్డ్ కాపీ కూడా అడుగుతామన్నా. బాజాబ్తా.
శోభాయాత్రలతో భారతదేశంలో సంస్కృతి సంప్రదాయాలు పెంపొందడంతో పాటు దేశభక్తి కూడా పెరుగుతుందన్నారు చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని రాజేంద్ర నగర్ శంషాబాద్లో నిర్వహించిన శోభాయాత్రలో ఆయన పాల్గొన్నారు.
చేవెళ్ల ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు కొండా విశ్వేశ్వరరెడ్డి. యువతలో భక్తిభావం పెరగడం దేశ ఐక్యతకు చిహ్నమని ఆయన చెప్పారు. పదిహేను ఏళ్లుగా శంషాబాద్లో శోభాయాత్ర నిర్వహిస్తున్న స్థానిక యువకులను కొండా విశ్వేశ్వరరెడ్డి అభినందించారు. అయితే ఓవైపు యువకుల్లో భక్తిభావం పెరుగుతుండగా కొందరు దుర్మార్గులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం హనుమాన్ గుడిని కూల్చివేయడాన్ని తప్పుపట్టారు. ఈ కార్యక్రమంలో రాజేంద్రనగర్ నియోజకవర్గం బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కొండా విశ్వేశ్వరరెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బాలాపూర్ హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవతలగుట్ట హనుమాన్ దేవాలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్పొరేటర్లు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, బండారి మనోహర్, నేనావత్ బాలు నాయక్, ఎర్ర జైహింద్, కళ్యాణ్ నిరంజన్ రెడ్డి, అదేవిధంగా శివారెడ్డి, ఇక్కే కొండల్, గిరి ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు. విహెచ్పి ఆధ్వర్యంలో కర్మన్ఘాట్ ధ్యానాంజనేయ టెంపుల్ నుంచి వీర హనుమాన్ విజయయాత్ర బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కర్మన్ఘాట్ హనుమాన్ మందిరంలో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. హనుమాన్ విజయయాత్రలో హనుమాన్ భక్తులతో పాటు మల్కాజ్గిరి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్తో పాటు బీజేపీ, వీహెచ్పీ, బజరంగ్ దళ్ సభ్యులు, హిందూ వాహిని సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చంపాపేట్, ధోబీఘాట్, సైదాబాద్, సరూర్ నగర్, దిల్సుఖ్ నగర్ వరకు యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Saidabad corporator Aruna Ravinder Reddy, I S Sadan corporator Shweta Madhukar Reddy, B J P నేతలు పాల్గొన్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని తార్నకా డివిజన్లో విజయయాత్ర ఘనంగా జరిగింది. హనుమాన్ నగర్లోని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆంజనేయుడు ఎప్పుడూ సత్యం బాటలోనే ప్రయాణించాడని డిప్యూటీ మేయర్ మోతు శ్రీలతారెడ్డి అన్నారు. మనమందరం కూడా ఆయన మార్గంలోనే నడుచుకుంటూ రామరాజ్యానికి అడుగులు వేద్దామని పిలుపునిచ్చారు. హనుమంతుడి అనుగ్రహంతో మన జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి ఎప్పుడూ సుఖశాంతుల నడుమ జీవించాలని ప్రార్థిస్తూ ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. సైదాబాద్లో హనుమాన్ జయంతి పండుగ ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి పండుగను పురస్కరించుకొని సైదాబాద్ యాదవ సంఘం, సైదాబాద్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కర్మన్ ఘాట్ నుంచి బయలుదేరిన హనుమాన్ ర్యాలీకి స్వాగతం పలుకుతూ చల్లటి పానీయాలు అందజేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఫ్రెండ్స్ అసోసియేషన్ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. హైదరాబాద్ యాదవ సంఘం అధ్యక్షులు Maikol Mahender Yadav, Saidabad friends association and Yadava సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా యావత్ భారతదేశంలో హిందూ సోదరులు భక్తి శ్రద్ధలతో ఈరోజు హనుమాన్ జయంతి ఉత్సవాల్లో పాల్గొంటూ ప్రతి వాడల, ప్రతి వీధిల, ప్రతి గ్రామంలో, ప్రతి సిటీలో ఈరోజు అన్నదాన కార్యక్రమాలు జరుపుతూ అందులో భాగంగా మేము సైదాబాద్ ఫ్రెండ్స్ అసోసియేషన్స్ మరియు సైదాబాద్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం సైదాబాద్ ప్రాంతంలో మేము ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం ముగించుకొని హనుమాన్ జయంతి ర్యాలీ ఇచ్చేస్తున్న సందర్భంగా వారికి అందరికీ కూడా ఎండలో పడి వస్తున్న భక్తులకు మేము సైదాబాద్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శీతల పానీయం, చల్లటి శీతల పానీయం మేము పంపిణీ చేయడం జరిగింది. సహకరించిన భక్తులకు అందరికీ మేము సైదాబాద్ యాదవ్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సైదాబాద్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవంగా ఇక్కడ నిర్వహిస్తున్నాము. మరి ప్రతి ఒక్కరు కూడా అన్న ప్రసాదం స్వీకరించవలసిందిగా మనవి చేస్తున్నాము. హై మొత్తం హైందవ దేశంలో ఉన్నటువంటి ఈ రోజు హిందూ సోదరులు ప్రతి వాడలో కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. వారందరికీ, దేశ ప్రజలకు అందరికీ కూడా మేము హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై యాదవ్, జై మాధవ్.
పటాన్చెరువులోని శాంతినగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అత్యంత పవిత్ర దినం హనుమాన్ జయంతి సందర్భంగా విజయయాత్ర నిర్వహించినట్లు సేవాదల్ సభ్యుడు డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. శాంతినగర్ ప్రసన్నాంజనేయ స్వామి సభ్యులు హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని సేవాదల్ సభ్యులు ముందుండి జరిపించారు. అత్యంత పవిత్ర దినం హనుమాన్ జయంతి సందర్భంగా ప్రసన్నాంజనేయ స్వామి సేవాదల్ అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో దాదాపు ఐదు వేల మందికి అన్నదానం చేయడం జరిగిందన్నారు శ్రీనివాస్. కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులందరూ స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేశారని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రసన్నాంజనేయ స్వామి సేవాదల్ సభ్యులు డాక్టర్ శ్రీనివాస్, రాజేష్, కిరణ్ కుమార్, బాలకృష్ణ, సాయి, సంపత్ కుమార్, చందు, పశుపతి పాల్గొన్నారు.
భారీ ఎత్తున ఈరోజు శాంతినగర్ కాలనీలో సాయంత్రము ఆరు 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 గంటల ముప్పై నిమిషాలకు కూడా శోభయాత్ర భారీగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం. శాంతినగర్ ప్రసన్నాంజనేయ స్వామి శాంతినగర్ కాలనీలో ఈరోజు పూజా కార్యక్రమాలతో పాటు మహా అన్నదాన కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా జరిగింది. ఇక్కడ మా సేవాదళ స- సభ్యులు, మేము మా తోటి మిత్రులతో కలిపి, సేవా బృందంతో కలిపి అన్నదాన కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించాము. దీనికి మా పెద్దలందరి సహకారం, ఆ, ఈరోజు మాకు ఆ ఆంజనేయ స్వామి ద్వారా మాకు ఈ ఆశీస్సులు కలిగినందుకు ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఈరోజు సంపూర్ణంగా నిర్వహించడం జరిగింది.
ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో భాగంగా జిల్లాలో ఏర్పాటు చేసిన వివిధ ఎన్ఫోర్స్మెంట్ బృందాల ద్వారా డెబ్బై ఏడు లక్షల యాభై వేల రూపాయల నగదు సీజ్ చేసినట్లు ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. ఇరవై రెండు లక్షల అరవై ఐదు వేల రెండు వందల అరవై ఆరు రూపాయల విలువ గల ఇతర వస్తువులు, ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఆరు లీటర్ల మద్యాన్ని సీజ్ చేసినట్లుగా వెల్లడించారు.
ఎన్నికల నోటిఫికేషన్ వెలువడినప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం పదిహేను కోట్ల నలభై నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఐదు రూపాయల నగదు, ఏడు కోట్ల పదమూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఏడు రూపాయల విలువ గల వస్తువులు ఎన్ఫోర్స్మెంట్ బృందాలు సీజ్ చేశాయని హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. ఇప్పటి వరకు మొత్తం ఇరవై వేల తొమ్మిది వందల తొంభై లీటర్ల అక్రమ మద్యంను సీజ్ చేసి రెండు వందల పదకొండు కేసులు నమోదు చేసి రెండు వందల పదకొండు మందిని అరెస్ట్ చేసినట్లుగా పేర్కొన్నారు. ఇప్పటి వరకు నగదు, ఇతర వస్తువులపై నాలుగు వందల ముప్పై తొమ్మిది ఫిర్యాదులు రాగా వాటిని పరిష్కరించామన్నారు. రెండు వందల ఎనభై తొమ్మిది మందిపై ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్లు, రెండు వేల తొమ్మిది వందల యాభై ఏడు లైసెన్స్ గల ఆయుధాలను డిపాజిట్ చేసినట్లుగా జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ పేర్కొన్నారు. స్వీప్ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్ జిల్లాలో ఓటింగ్ శాతం పెంచే దిశగా పెద్ద ఎత్తున ర్యాలీలు, సమావేశాలు ఏర్పాటు చేసి ఓటు ప్రాముఖ్యతపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ముఖ్యంగా చిరు వ్యాపారులు, స్వయం సహాయక మహిళా సంఘాల సమావేశం, బిఎల్ఓ, బిఎల్ఓ సూపర్వైజర్లు కూడా ఓటరు అవగాహన కార్యక్రమంలో పాల్గొని చైతన్య కార్యక్రమాలు చేపట్టారు. ఓట్ ఫర్ షూట్ అంటూ నినాదాలతో అవగాహన కల్పిస్తున్నారు. ఓటు హక్కు ప్రాధాన్యత, ప్రజాస్వామ్యంలో ఓటు విలువ గురించి ర్యాలీలు, నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఓటింగ్ శాతం పెంచే దిశగా మహిళా సంఘాలు, బిఎల్ఏ సూపర్వైజర్లు విశేష కృషి చేస్తున్నారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఆదేశాల మేరకు అర్బన్ కమ్యూనిటీ విభాగం ఆధ్వర్యంలో చిరు వ్యాపారులకు మార్కెట్, పలు విద్యాసంస్థల్లో, వ్యాపార కూడళ్లలో పెద్ద ఎత్తున ర్యాలీలు, సమావేశాలు నిర్వహించి ఓటర్లకు అవగాహన కల్పిస్తూ ఓటింగ్ పెంచేందుకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ప్రముఖ డిజైనర్లు రూపొందించిన వస్త్రాభరణాలు సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. హైదరాబాద్లోని బంజారా హిల్స్ హోటల్ తాజ్ కృష్ణాలో ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలో రెండు రోజుల పాటు జరిగే సూత్ర లైఫ్ స్టైల్ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం సందర్భంగా మోడల్స్తో నటి రితికా సందడి చేశారు. మగువల మనసుకు నచ్చే విధంగా పలు రకాల డిజైన్లు అందుబాటులో ఉన్నట్లు నటి రితికా తెలిపారు. ఈ రకమైన ఫ్యాషన్ ధోరణి దృష్టిలో పెట్టుకొని వివిధ రకాల డిజైన్లను ఈ ఎగ్జిబిషన్లో ఉంచుతున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ సూత్ర ఎగ్జిబిషన్ కింద దుస్తులు, గౌన్లు, చీరలు, పాదరక్షలు, ఉపకరణాలు, ఇంకా చాలా వరకు డిజైన్ల ఉత్పత్తులను సూత్ర ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంచుతుందని తెలిపారు.
సో ఈరోజు మేము ముందున్నాను సూత్రాలో తాజ్ కృష్ణ హైదరాబాద్ April twenty third and twenty fourth అంటే ఇవాళ రేపు మార్నింగ్ టెన్ ఏఎం నుంచి నైన్ పిఎం వరకు ఈ ఈవెంట్ జరగబోతుంది. ఈ ఎగ్జిబిషన్లో accessories, jewellery, kurtis, footwear, saris అన్ని ఆ, అన్ని రకాల వెరైటీ ఆఫ్ ట్రెండీ క్లోత్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. అండ్ మీరు బడ్జెట్ గురించి ఏం ఆలోచించిన అవసరం లేదు, మినిమల్ బడ్జెట్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అండ్ ఈ బడ్జెట్లో ఇంతగా వెరైటీగా ఇంత లగ్జరీ ఐటమ్స్ చూడడం నేను first time. And footwear and jewellery కూడా నాకు చాలా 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 బాగా నచ్చాయి. అండ్ నేను షాపింగ్ కూడా చేస్తున్నాను. అండ్ ఈ కలెక్షన్ మీరు డెఫినెట్లీ మిస్ అవ్వద్దు. April twenty third and twenty fourth Taj Krishna హైదరాబాద్లో మార్నింగ్ టెన్ ఏఎం నుంచి నైన్ పిఎం వరకు ఎంజాయ్ your shopping.
Pratika, మీకు ఎలాంటి క్లాతింగ్ అంటే?
And light weight cloth and saris అంటే ఎక్కువ ఇష్టం, హెవీ అసలు ఇష్టం ఉండదు. శారీస్ అండ్ వెరీ లైట్గా ఉంటే ఇష్టం నాకు.
అండ్ మీ ప్రాజెక్ట్స్ గురించి?
అండ్ నేను మన బిగ్ హిట్ మూవీ అందరికీ తెలుసు పిజ్జా అని, విజయ్ సేతుపతి గారికి బ్రేక్ ఈవెన్ వచ్చిన మూవీ.
చైన్ స్నాచర్లు రెచ్చిపోతున్నారు. ఎటు నుంచి ఏ దొంగ వస్తాడోనని జనం బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. గోఖలే నగర్లో ఓ మహిళ మెడలో నుంచి గొలుసు లాక్కెళ్లి దొరికిపోయాడు దొంగ. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి రామంతపూర్ పరిధిలోని గోఖలే నగర్లో ఉదయం ఐదు గంటలకు ఇంటి ముందటి వాకిలిని శుభ్రపరుస్తున్న వృద్ధురాలి మూడు తులాల గొలుసు దొంగతనం చేసిన ఘటన చోటు చేసుకుంది. తమ తల్లి ఎం యాదమ్మ ఇంటి ముందు వాకిలి శుభ్రపరుస్తూ ఉంటే అకస్మాత్తుగా ఓ ఆగంతకుడు వచ్చి ఆమె మెడలోని మూడు తులాల గొలుసును బలంగా లాగి తెంచుకొని పోతూ ఉంటే స్థానికులు వెంబడించి పట్టుకుని ఉప్పల్ పోలీసులకు అప్పజెప్పారని బాధితురాలి కుమారుడు ఎం సురేష్ తెలిపారు. మెడలో నుండి గొలుసు స్నాచర్ బలంగా లాగడంతో యాదమ్మ మెడకు గాయాలయ్యాయని పేర్కొన్నారు.
నీ కాలు మొక్కుతా అన్న. నేను నేను పేదోడిని, దొంగని కాదన్న.
దా దా,
అన్న
నువ్వు అయిపోయినావు ఈరోజు.
నేను దొంగని కాదన్నా, నీకు దొంగని కాదు, నీకు అన్నం అన్నం దొంగని కాదు, నేను దొంగని కాదు. నీకు దండం పెడతా, నీకు దండం పెడతానే. ఇగో తీసుకో అన్నా, నీ కాలు మొక్కుతా, కాలు మొక్కుతా.
తెలంగాణలో సైబరాబాద్, రాచకొండ, నిజామాబాద్, నల్గొండ, సిద్దిపేటలకు చెందిన మహిళా కానిస్టేబుళ్లకు బేసిక్ ఇండక్షన్ శిక్షణకు సంబంధించి పర్యవేక్షణ నిమిత్తం ప్రిన్సిపల్ బాపురావు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏడీజీపీ అభిలాష్ హాజరయ్యారు. లక్షలాది మందితో పోటీ పడి చాలా కష్టపడి పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికయ్యారని ఏడీజీపీ అభిలాష్ అన్నారు. తొమ్మిది నెలల శిక్షణను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా పూర్తి చేసుకోవాలని సూచించారు. భవిష్యత్తులో ప్రజల అవసరాలకు అనుగుణంగా సమాజంపై అవగాహనతో మెలగాలన్నారు. తెలంగాణలో తీవ్ర ఎండలలో అల్లాడుతున్న ప్రజలకు కాస్త ఉపశమనం కలిగించే వార్తను హైదరాబాద్ వాతావరణ శాఖ తెలియజేసింది. రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది.
రాష్ట్రంలో రాగల రెండు రోజులు కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉందని వివరించింది. బుధవారం, గురువారం కొన్ని జిల్లాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ఉపరితల ఆవర్తనం దక్షిణ అంతర్గత కర్ణాటక పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి ఒకటిన్నర కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడిందని వాతావరణ కేంద్రం సంచాలకులు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. మధు యాష్కి గౌడ్ రేపు ఢిల్లీకి వెళ్లనున్నారు. సామాజిక న్యాయ సమ్మేళనం కార్యక్రమానికి అతిథిగా హాజరు కానున్నారు. మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, సచిన్ పైలట్తో కలిసి వేదికపై మధు యాష్కి గౌడ్ ప్రసంగించనున్నారు. సమృద్ధ భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఢిల్లీలోని జవహర్ భవన్లో నిర్వహిస్తున్న సామాజిక న్యాయ సమ్మేళన్ కార్యక్రమానికి అతిథిగా హాజరయ్యేందుకు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, టీపీసీసీ క్యాంపెయినింగ్ కమిటీ చైర్మన్, మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ రేపు ఢిల్లీ వెళ్లనున్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, పార్టీ అధినేత్రి సోనియా గాంధీ, ఏఐసీసీ జాతీయ ప్రధాన కార్యదర్శి సచిన్ పైలట్ తదితర ప్రముఖులతో కలిసి మధు యాష్కి గౌడ్ ప్రసంగించనున్నారు. నిత్యం రౌడీ షీటర్లను వెంట వేసుకుని ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి, ప్రస్తుత ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై చర్యలు తీసుకోవాలని చీఫ్ ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసినట్లుగా వెంగళరావు నగర్ డివిజన్ కార్పొరేటర్ దేదిప్యారావు తెలిపారు. వెంగళరావు నగర్లోని ఆమె కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దానం వ్యాఖ్యలను ఆమె ఖండించారు. ఇటీవల జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోని ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మాగంటిపై దానం అనుచిత వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. రౌడీ షీటర్లు ఏర్పాటు చేసిన సభలో వారితో సన్మానం చేయించుకున్న దానం నాగేందర్ స్థానిక ఎమ్మెల్యే మాగంటిపై మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. నియోజకవర్గ మహిళలను అక్కాచెల్లెళ్లుగా భావించి ఇచ్చే బహుమతుల పట్ల సైతం విమర్శించడం యావత్ మహిళలను విమర్శించినట్టేనని అన్నారు.
ఏదైతే రెండు రోజుల క్రితం శనివారం రోజు దానం నాగేందర్ గారు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా ఆయన్ని కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. వారు బూత్ స్థాయి సమావేశంని ఏర్పాటు చేయడం జరిగింది మహమూద్ ఫంక్షన్ హాల్లో శనివారం రోజు. ఆ రోజు వారు మాటిన మాట్లాడిన ఆ మాటలు వ్యాఖ్యలకి మేము ఖండిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వారు ఏదైతే మా గౌరవ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారి మీద అనవసరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రౌడీ షీటర్లని పెంచి పోషిస్తున్నారని చెప్పి ఆయన ఏదో వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను ముందుగా దానం నాగేందర్ గారిని ప్రశ్నిస్తున్నాను, మీరు రౌడీ షీటర్లతో సన్మానం చేయించుకొని రౌడీ షీటర్లతో పాటు స్టేజ్ని పంచుకుంటూ స్టేజ్ మీద రౌడీ షీటర్లతో పాటు కూర్చుని మీరు రౌడీ షీటర్ల గురించి మాట్లాడడం చాలా హాస్య హాస్యాపదంగా ఉంది, హాస్య హాస్యంగా ఉంది. ఎందుకంటే మీరు ముందుగా తెలుసుకోవాలి ఎవరితో మీరు సావాసం చేస్తున్నారు, ఎవరిని తీసుకొని మీరు ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలోకి వెళ్తున్నారు అనేది మీరు ముందు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి దానం నాగేందర్ గారికి తీవ్రంగా మేము మహిళా మనులందరం కూడా ఖండించడం జరుగుతుంది.
ఓటు శాతం పెంచేందుకు కుత్బుల్లాపూర్లో చిన్నారులు వినూత్న ప్రయత్నం చేశారు. ప్రజలలో ఓటు శాతం పెంచేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని తమ వంతు బాధ్యత వహించాలని అవగాహన నిర్వహించారు. ఎలక్షన్ కమిషన్, ప్రజా సంఘాలు, విద్యావంతులు ముందుకు రావాలని, ఓటు వేయని వారిని ఆర్టీసీ బస్సుల్లో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ అనుమతించవద్దని, ఇలాంటి వాటిని పటిష్టంగా నిర్ణయాలు తీసుకుని ఓటు శాతం పెంచాలని కోలా రవీందర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ప్రజా సంఘాలు, వివిధ విద్యావేత్తలు అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి పోలింగ్ శాతం పెంచే విధంగా ప్రయత్నం చేయాలని, ఓటు వేయని వారికి ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలని పిల్లలు చెప్పడం జరిగింది. ఈరోజు నలభై శాతం పోలింగ్లో నలుగురు నిలబడితే ఒక్కొక్కరి తొమ్మిది ఓట్లు వచ్చి ఆయనకు పదమూడు ఓట్లు వచ్చినోడు ఈరోజు రాజ్యం ఏలడం, అరవై శాతం మంది ఓట్లు లేకపోవడం, ఎనభై శాతం వ్యతిరేకంగా ఉండి పది శాతం ఓట్లతోని గెలవడం ఈరోజు రాజ్యాంగాన్ని రచించడం చాలా బాధాకరం.
బంజారాహిల్స్లోని హెచ్పిఏసీ ఎక్స్పీరియన్స్ సెంటర్ ప్రముఖ ఎయిర్ కండిషనర్ ఉపకరణాల సంస్థ హిసాన్సీ ఉత్పత్తులను అందించేందుకు బంజారాహిల్స్లో ఆర్టస్ హెచ్పిఏసీ ఎక్స్పీరియన్స్ సెంటర్ను సంస్థ managing director Navneet Reddy, director Rakesh Chauhan ప్రారంభించారు. తనకు నచ్చిన ఎయిర్ కండిషనర్లను ఎంపిక చేసుకునేందుకు ముందుగానే వాటి పనితీరును నేరుగా పరిశీలించేందుకు ఎక్స్పీరియన్స్ సెంటర్ను ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీలో మా మా మేము ఈ షోరూమ్ లాంచ్ చేసాము. సో ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ప్రతి ఒక్క ఎయిర్ కండిషనర్ కానీ, కమర్షియల్ ఎయిర్ కండిషనింగ్ ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ డిస్ప్లేలో ఉంటుంది. అండ్ ఈరోజు బ్రోచర్లో చూపించి సేల్స్ చేసేదానికంటే ప్రతిదీ కస్టమర్స్కి టచ్ అండ్ ఫీల్ ఎక్స్పీరియన్స్ కలగజేయాలని చెప్పేసి మేము ఏంటంటే ఈరోజు ఇంత ఆ, ఇంత ఇంత షోరూమ్ ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇక్కడ అన్ని రకాల air conditioners and as well as out దానికి సంబంధించిన అవుట్డోర్ యూనిట్స్ కానివ్వండి, దానికి సంబంధించిన యాక్సెసరీస్ కానివ్వండి, ఇంకా వాడే ఈచ్ అండ్ ఎవ్రీ కాంపోనెంట్ కూడా కస్టమర్స్ ఆ ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. అండ్ they can see ఏ ఏముంది అసలు ఒక అవుట్డోర్ యూనిట్స్లో అసలుకి ఏం ఏముంటుంది. And it's all about to gain the trust from the customers. So దాని గురించి అని చెప్పేసి ఈరోజు ఇండియాలో మొట్టమొదటిగా మేము ఈ షోరూమ్ లాంచ్ చేయడం జరిగింది.